హాయ్ అండి, చీరలోని స్ట్రైట్ పీస్తో ఇన్విజిబుల్గా బొటిక్ స్టైల్లో థ్రెడ్ పైపింగ్ ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేనైతే పన్నెండో నెంబర్ థ్రెడ్ తీసేసుకున్నానండి. పన్నెండో నెంబర్ థ్రెడ్ అయితే నార్మల్ పాదం మీదైనా మధ్యలో మంచిగా సెట్ అయ్యిద్ది, పైపింగ్ చాలా బాగా వచ్చిద్ది. ఆ థ్రెడ్ని చీరలో స్ట్రైట్ పీస్ మధ్యలో పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం పైపింగ్ అయితే రెడీ చేసేసుకుందాం. ఎక్కడ లూజ్ లేకుండా చేతులతో సరి చేసుకుంటూ మనమైతే పైపింగ్ క్లాత్ని రెడీ చేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, నార్మల్ పాదంతో కూడా ఎంత సన్నగా వచ్చేసిందో. ఇప్పుడైతే బొటిక్ స్టైల్లో పైపింగ్ క్లాత్ కనిపించకుండా ఎలా స్టిచ్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం స్టిచ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని తీసుకుని దాని మీద పైపింగ్ క్లాత్ని దానిపైన మెడపట్టిని ప్లేస్ చేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలి. నెక్ స్టిచ్ చేసేటప్పుడు ఎక్కడా లాగకూడదండి. ఎక్కడా లాక్కుండా నెక్స్ట్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకొని చిన్న చిన్న కట్స్ ఇచ్చుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే రివర్స్ చేసేసుకొని మనమైతే పైపింగ్ రెడీ చేసేసుకున్నాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత సన్నగా వచ్చిందో.